yanamala Ramakrishnudu 4 దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి మూల స్తంభం. కానీ అదే పార్టీలో గత కొంతకాలంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్నారు ఈ సీనియర్ పొలిటికల్ లీడర్. 1983లో తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు స్థాపించడం ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన యనమల రామకృష్ణుడు అప్పటి నుంచి ఇవాల్టి వరకు తుని వేదికగా రాజకీయాన్ని నడిపిస్తూనే ఉన్నారు. 75 ఏళ్ల వయసున్న యనమల తన 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో అనేక పదవులు అనుభవించారు. రాష్ట్ర విభజన తర్వాత 2014లో ఏర్పడిన టీడీపీ ప్రభుత్వంలో కూడా కేబినెట్ మంత్రిగా పనిచేశారు. మండలి నుంచి ఆయనకి చంద్రబాబు మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. కానీ గడిచిన 5-6 ఏళ్లుగా రామకృష్ణుడి వ్యవహార శైలి టీడీపీలో చర్చనీయాంశంగా మారింది. తాజాగా రామకృష్ణుడు శాసన మండలి సభ్యుల వీడ్కోలు కార్యక్రమానికి హాజరు కాకపోవడంతో మళ్లీ ఇప్పుడు ఆయన తీరుపై పార్టీలో అంతర్గత విమర్శలు వినిపిస్తున్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరైన కార్యక్రమానికి యనమల ఎలా డుమ్మా కొడతారని కొంతమంది టీడీపీ నేతలు రగిలిపోతున్నారట. అయితే టీడీపీ అధిష్టానం తీరుపై అసంతృప్తితోనే యనమల గైర్హాజరు అయ్యారని గుసగుసలు వినిపిస్తున్నాయి. yanamala రామకృష్ణుడు సహా 7 ఎమ్మెల్సీల పదవీకాలం మంగళవారంతో ముగిసింది. యనమల రామకృష్ణుడు, అశోక్ బాబు, దువ్వారపు రామారావు, లక్ష్మణ్ రావు, ఈళ్ల వెంకటేశ్వరరావు, పాకలపాటి రఘువర్మ పదవీకాలం ముగిసినందున శాసన మండలి వాళ్లకు ఘనంగా వీడ్కోలు పలికింది. వీళ్ల సేవలను కొనియాడుతూ సభ్యులు ప్రసంగించారు. యనమల రామకృష్ణుడు సభకు గైరాజరైనా కూడా ఆయన సేవలను ప్రశంసించారు. స్వయంగా మండలి చైర్మన్ మోషేను రాజు ఆయనకు ఫోన్ చేసి ఆహ్వానించినట్లు సమాచారం. వీడ్కోలు సందర్భంగా జరిగిన గ్రూప్ ఫోటోకు కూడా యనమల రాలేదు. దీంతో ఆయన అలక వహించారని టాక్. తుని నియోజకవర్గం నుంచి 1983లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన యనమల 2004 వరకు వరుసగా 6 సార్లు జయకేతనం ఎగరవేశారు. ఎన్టీఆర్ హయాంలో 2 సార్లు కేబినెట్ మంత్రిగా కూడా పనిచేసిన యనమల 1995 నుంచి 99 వరకు స్పీకర్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఇక 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు హయాంలో ఆర్థిక మంత్రిగా సేవలందించారు. 2009 ఎన్నికల్లో తొలిసారి ఓటమి చవిచూసిన యనమలకు చంద్రబాబు వెంటనే ఎమ్మెల్సీగా కూడా అవకాశం కల్పించారు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకసారి ఎమ్మెల్సీగా పనిచేసిన యనమల రాష్ట్ర విభజన తర్వాత కూడా వరుసగా 2 సార్లు ఎమ్మెల్సీ పదవిని అనుభవించారు. 2009 నుంచి మొదలుకొని ఇప్పటి వరకు వరుసగా 3 సార్లు ఎమ్మెల్సీగా యనమలకు టీడీపీ అవకాశం కల్పించింది. అంతేకాదు, మండలిలో ప్రతిపక్ష నేతగానూ ఆయన ఉన్నారు. అయితే ఇప్పుడు మరోసారి యనమలకు అవకాశం కల్పించడానికి మాత్రం టీడీపీ ఆసక్తి చూపట్లేదు.
yanamala మీద చంద్రబాబుకు గౌరవం ఉంది కాబట్టే ఆయనకు గౌరవం ఇచ్చి ఇప్పటి వరకు పదవులు కట్టబెడుతూ వస్తున్నారని టీడీపీ వర్గాలు అంటున్నాయి. తాజా ఎన్నికల్లో కూడా yanamala కోరిన సీట్లు చంద్రబాబు ఇచ్చారు. కూతురు దివ్యకు తుని సీటిచ్చారు. ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచారు. అల్లుడు పుట్టా మహేష్ యాదవ్ ఏలూరు పార్లమెంట్ నుంచి పోటీ చేసి గెలిచారు. వియ్యంకుడు పుట్టా సుధాకర్ యాదవ్ కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే పార్టీని వెనకుండి నడిపిస్తోన్న నారా లోకేష్ తన మార్కు చూపిస్తూ యువ నాయకులకు, విధేయులకు అవకాశాలు కల్పిస్తున్నారు. దానిలో భాగంగానే కొత్త వారికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈసారి యనమలకు ఎమ్మెల్సీ అవకాశం దక్కలేదని టాక్. పైగా ఇటీవల కాకినాడ సెస్ భూముల విషయంలో పార్టీ వైఖరికి భిన్నంగా yanamala వాయిస్ వినిపించారు. చంద్రబాబుకు బహిరంగ లేఖ రాశారు. కులాలను ప్రస్తావించి పార్టీలోనే అంతర్గత చర్చకు, విమర్శలకు తావిచ్చారు. చంద్రబాబును కలిసి నేరుగా తన అభిప్రాయాన్ని చెప్పే అవకాశం ఉన్నా yanamala పార్టీ పరువును బజార్న పెట్టారనే చాలా మంది టీడీపీ నాయకులు బహిరంగంగానే మండిపడ్డారు. అయినా హైకమాండ్ ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అలాంటిది ఎమ్మెల్సీగా మరోసారి అవకాశం ఇవ్వలేదని అలగడం న్యాయమా, ధర్మమా అని కొందరు టీడీపీ నాయకులు అంటున్నారు.